నమస్కారం. ఈరోజు మీకు పరిచయం పోయే చేసేటటువంటి వ్యక్తి తాను వైద్యశాస్త్రం చదివి, వైద్యశాస్త్రం చదివింది కేవలం డబ్బులు సంపాదించుకోవడం మాత్రమే కాదు, తన జీవితానికి తన అవసరాలకు తగినటువంటి డబ్బును సంపాదించుకుంటూ మిగిలినటువంటి దాన్ని సమాజానికి సమర్పించాల్సినటువంటి కర్తవ్యం మన మీద ఉన్నది. సమాజం మనకిస్తుంటేనే మనం ఈ విధంగా జీవించగలుగుతున్నామనే సత్యాన్ని చిన్నప్పటి నుండే గ్రహించినటువంటిదై పదమూడు సంవత్సరాల కింద తన పేరిట ఒక హాస్పిటల్ని స్థాపించి వివిధ క్షేత్రాలలో తనదైనటువంటి శైలిలో సమాజానికి సేవలు అందిస్తూ వస్తూ ఉన్నారు. వారి పేరే డాక్టర్ నీలిమ. అమ్మా నీలిమ, నమస్కారం. ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
చిన్నప్పటి నుంచి మీ గురించి నాకు తెలిసినప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో మీరు చేస్తున్నటువంటి సేవలు చూసి చాలా ముచ్చట పడుతున్నా, ఓ మా అమ్మాయి నీలిమ ఇంత గొప్పగా పనిచేస్తోందని చాలా సంతోషపడుతూ గర్వపడుతున్నాను. మీ నాన్నగారు అమ్మ నాకు చిన్నప్పటి నుంచి, నువ్వు పుట్టినప్పటి నుంచి నాకు పరిచయమే. ఆ తర్వాత ఎవరు బిజీలో వాళ్ళని పడిపోయి మీరేం చేస్తున్నారో మా దీంట్లో నేను అంత పెద్ద గమనించలేకపోయాను. కానీ ఆ నోట ఈ నోట వినడమే కాకుండా ఈ మధ్యన చాలామంది నీ గురించి గొప్పగా చెప్పడం విని చాలా సంతోషపడి, వాళ్ళ కార్పొరేట్ హాస్పిటల్స్ వీధి వీధికి వస్తున్నాయి, ఎంతోమంది డాక్టర్స్ వస్తున్నారు, వాళ్ళ హాస్పిటల్స్ మంచి మంచి పట్టణాల్లో తెరుస్తూ ఉన్నారు, సేవలు చేస్తూ ఉన్నారు. కానీ దానికి భిన్నంగా మీరు చేస్తున్నటువంటి సేవలను నేను చూసి చాలా సంతోషపడి గర్వపడి, ఇదిగో ఇలా కూడా చేయొచ్చు కదా అని మిమ్మల్ని ఒక రోల్ మోడల్గా సమాజానికి పరిచయం చేయాలని అనిపించి మిమ్మల్ని పిలిపించాను. పిలవగానే వచ్చినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. అసలు ఏమిటి డాక్టర్ వృత్తి చేసుకుంటూ ఈ సేవా పథంలో ఈ విధంగా సేవ చేయాలని మీకు ఏమని ఎలా అనిపించింది? ఏమేమి సేవలు చేస్తున్నారు?
ముందుగా అమ్మకు నమస్కారం, అలాగే మమ్మల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. నా ఎంబీబీఎస్ అవ్వాలనేది కోరిక చిన్నప్పటి నుంచి ఉండేదమ్మా. అన్న కూడా డాక్టరే. నాన్నగారు వాళ్ళు అమ్మ నాన్న అమ్మాయి అబ్బాయి అన్న డిఫరెన్స్ ఎప్పుడూ చూపించలేదు. ఇద్దరికీ సమాన అవకాశాలు చూపించారు. ఇద్దరికీ సమానంగా ధైర్య సాహసాలు ఎట్లా చేయాలి, మీకు ముందుకు ఎట్లా వెళ్ళాలి, అన్నిటికన్నా ముందుకు వెళ్ళటానికి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అని అనే వాతావరణంలోనే పెరిగాము. సో అలాగే ఎంబీబీఎస్ చేయాలనుకున్నాను. ర్యాంక్ రాగానే కాకినాడలో కంప్లీట్ చేశాను ఎంబీబీఎస్. అలాగే ఎండి గైనకాలజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా కాకినాడలోనే చేశాను. చేసిన తర్వాత కొన్ని రోజులు గవర్నమెంట్ హాస్పిటల్లో చేశాము. తర్వాత ఫెర్నాండెస్ హాస్పిటల్లో, అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో చీరాల మా అత్తగారు వాళ్ళ ఊరు, అక్కడ చేసిన తర్వాత ఇంకా హైదరాబాద్లో ఒకసారి చూద్దాము అని చెప్పి హైదరాబాదు మా మదర్ వాళ్ళు ఇక్కడ ఉంటారని ఇక్కడికి వచ్చిన తర్వాత ఫెర్నాండెస్ హాస్పిటల్లో ఒక వన్ ఇయర్ చేశాను. అక్కడ నాకు గవర్నమెంట్ హాస్పిటల్కి కార్పొరేట్ హాస్పిటల్, ఫెర్నాండెస్ అంటే కార్పొరేట్ హాస్పిటల్, అది మంచి, రెండింటికి డిఫరెన్స్ చాలా తెలిసింది. ఆ తర్వాత నాకు నేనుగా ఒక హాస్పిటల్ పెట్టాలి అని ముందు నుంచి ఉండేది ఆ డ్రీమ్. సో దానికి మా హస్బెండ్ నేను ఆలోచించుకొని సరే ట్రై చేద్దాము, సక్సెస్ అవుతాం లేదా అనే తర్వాత విషయం, ముందు చూద్దామని చెప్పి సర్వే చేసి మోతీనగర్లో ప్లాన్ చేద్దామని అనుకున్నాము. అప్పుడు చిన్న రెండు గదులు ఇల్లు, హౌస్ అన్నమాట. అది చాలా తక్కువకి రెంట్కి తీసుకొని ఒక రూమ్ కన్సల్టేషన్ రూమ్ చేసుకున్నాను. ఒక రూమ్ ఏమో చిన్నది ఆపరేషన్ థియేటరు, ఒక నాలుగు బెడ్లు, అలా స్టార్ట్ చేసాము. ఫస్ట్ నుంచి కూడా మా ప్రిన్సిపల్ ఏంటంటే, ఈ రెండు నేను ఎప్పుడైతే చూసానో government hospital, corporate hospital, government హాస్పిటల్లోనేమో డబ్బులు ఉండవు, క్వాలిటీ ఇవ్వలేము. కార్పొరేట్ హాస్పిటల్ ఏమో క్వాలిటీ ఉంటుంది కానీ డబ్బులు పెట్టలేము. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ చేయగలమా లేదా మనం, అలా అలాంటి వైద్యం ఇవ్వాలని ఫస్ట్ నుంచి నేను ఎప్పుడైతే చైర్లో కూర్చున్నానో అలా ఆ ప్రిన్సిపల్ చాలా ఎక్కువ ఉండేది. So first fee, consultation fee ఇరవై రూపాయలు ఇరవై ఇరవై ఐదు రూపాయలు పెట్టాను. ఎందుకంటే పేషెంట్కి ముందు నేను పరిచయం అవ్వాలి. పరిచయం అయిన తర్వాత నా వైద్యం వాళ్ళకి నచ్చిందో లేదో నాకు తెలియాలన్నా కూడా నేను ఆల్మోస్ట్ ఐదు వందలు ఎనిమిది వందలకి డెలివరీలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. అట్లాంటి రోజులు ఉన్నాయి. అలా నెమ్మది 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 నెమ్మదిగా పేషెంట్లు బాగా అలవాటయ్యి వైద్యానికి, ఆ తర్వాత నాకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే మనం కూడా ప్రైవేట్ ప్రాక్టీస్ చెయ్యొచ్చు అన్న కాన్ఫిడెన్స్ వచ్చింది. బాగా పికప్ అయిన తర్వాత ఓన్ ల్యాండ్ తీసుకొని మళ్ళీ ఒక twenty five bedded hospital plan చేశాము.
ఎక్కడమ్మా?
అక్కడే మోతీనగర్లోనే. అది స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం నేను క్వాలిటీ పెంచాను, ఇంకా క్వాలిటీ పెంచాను, దానికి తగ్గట్టుగా మనీ కూడా మరీ హై కార్పొరేట్ కాదు, మరీ లో కాకుండా, ఎందుకంటే మన రన్నింగ్ ఎక్స్పెండిచర్ అవ్వాలి కదా, అలాగని ఎప్పుడు క్వాలిటీ కాంప్రమైజ్ కాలేదు. అందుకని మా అండ్ నార్మల్ డెలివరీస్ ఎక్కువ మ్యాక్సిమం ట్రై చేసేవాళ్ళం. అప్పుడు జనాల్లో ఎక్కువ ఏంటంటే ముందు డాక్టర్కి వెళ్ళాలంటే, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే కన్సల్టేషన్ ఫీజే భయపడ భయపడి వెళ్ళేవాళ్ళు కాదు. అండ్ ఇప్పటికీ మా మా మోతీనగర్ ఏరియాలోనే హోమ్ హోమ్ డెలివరీస్ చేస్తారు, ఇప్పటికీ ఉంది అది, ఎక్కడో విలేజ్ల్లో అవసరం లేదు. నాకు కొన్ని కేసులు వచ్చేవన్నమాట, అక్కడ ప్రాబ్లం అయిన కేసులు వచ్చినవి చూసి ఏంటి సిటీలో ఉంటే ఇక్కడ కూడా హోమ్ డెలివరీస్ చేస్తున్నారు ఇంకా అని చాలా ఆశ్చర్యం వేసింది. ఇది
అంటే హోమ్ డెలివరీస్ చేస్తే ఏంటి నష్టమా అమ్మా?
నష్టం అంటే అమ్మ వాళ్ళు క్వాలిఫైడ్ కాదు ఒకటి, అండ్ ప్రే డెలివరీ అనేది it is not a very easy thing.
అంటే హ్మ్. హ్మ్.
అది రెండు ప్రాణాలతో కూడుకున్నది.
హ్మ్.
తల్లికి ఎప్పుడైనా ప్రమాదం రావచ్చు, బిడ్డకి ఎప్పుడైనా ప్రమాదం రావచ్చు, ఎప్పుడైనా సరే ఆపరేషన్ అనేది అవసరం పడవచ్చు.
హ్మ్.
తల్లి ప్రాణం పోవచ్చు, బ్లీడింగ్ కాకుండా ప్రాణం పోవచ్చు, లేదంటే లోపల బిడ్డకి ఆక్సిజన్ అందకుండా బిడ్డ చనిపోవచ్చు.
హ్మ్.
ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా ఆ సెట్ ఇంట్లో చేస్తే ఇద్దరి ప్రాణానికి ఎప్పటికైనా ప్రమాదం.
హ్మ్.
సో అప్పుడు నాకు అనిపించింది, ఈ హోమ్ డెలివరీ చేసే వాళ్ళందరినీ అసలు ఒక మీటింగ్ పెట్టి, మీరు హోమ్ డెలివరీస్ ఎందుకు చేస్తున్నారు, డబ్బుల కోసమే చేస్తున్నారు కదా, ఆ డబ్బులు ఏదో నేనే ఇస్తాను మీకు, మీరు డెలివరీస్ ఇక్కడ చేయండి, లేదా మేము చేసేటప్పుడు మీరు ఉండండి కొన్ని రోజులు, మీకు ఎట్లా సేఫ్గా చేయాలి.
హ్మ్. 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 అంటే ఎక్కడెక్కడ ఉన్నారు ఇటువంటి వాళ్ళు సర్వే చేయించావమ్మా?
మాకు కొంతమంది లేడీస్ని పెట్టి సర్వే చేయించాను మేము.
హ్మ్.
చేస్తే ఆల్మోస్ట్ ఒక నాకు తెలిసి ఒక పది మంది వరకన్నా ఉంటారు ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళని పిలిచి మీరు మీరు కేసులు ఒక ఒక నెల రోజులు రెండు రెండు నెలలు నా దగ్గర ఉండండి, ఎట్లాంటి కేసులు మీరు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు మూడు కాన్పులైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు రాగానే తొందరగా డెలివరీ అయిపోతుంటారు, వాళ్ళకి పెద్ద మెడికల్ ఫెసిలిటీస్ ఏం అవసరం ఉండదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే క్లీన్లీనెస్ ఇంపార్టెంట్, బొడ్డు కోయటం కానీ వాళ్ళు చేసే ఏరియా కానీ క్లీన్గా ఉందా లేదా, మా పేషెంట్కి ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకునేది అనేది ఫస్ట్ బేసిక్ థింగ్.
హ్మ్.
అది మెయింటైన్ చేయగలిగితే పర్వాలేదు, అది అలా చేయొచ్చు, ఏది మీరు చేయొచ్చు, ఏది హాస్పిటల్ తీసుకురావాలి వెంటనే అనే దాని మీద కొంత అవగాహన కల్పించాము.
హ్మ్. హ్మ్. గుడ్.
వాళ్ళ వాళ్ళు వాళ్ళు కొంతమంది అలా తర్వాత వెళ్ళి సేఫ్గా చేశారు. అండ్ వాళ్ళ ద్వారా నాకు కూడా మళ్ళీ పేషెంట్స్ పెరిగారు.
ఆహా!
అది అప్పుడు నేను ఆలోచించలేదు, అది నా వైపు నుంచి నేను సొసైటీలో ఒక ప్రెగ్నెంట్ లేడీకి బాధపడకుండా సేఫ్ డెలివరీ చేయాలి అన్నది ఆలోచించే కానీ నా ప్రాక్టీస్ పెరుగుతుందని నేను అనుకోలేదు.
<laughs> ఆ!
సో ఆ వాళ్ళ ఒక మౌత్ టు మౌత్ పబ్లిసిటీ, అలా ప్రాక్టీస్ పెరిగింది.
హ్మ్.
ఇంకా పెరుగుతున్నప్పుడు ఇంకా సరిపోవట్లేదు. నా జనరల్గా గైనకాలజిస్ట్కి ఏంటంటే ఒకసారి వాళ్ళు తొమ్మిది నెలలు మాతోనే ఉంటారు. సో ఆల్మోస్ట్ ఫ్యామిలీ అంతా మాకు పరిచయం అయిపోతుంది.
హ్మ్.
సో ఫ్యామిలీలో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మా దగ్గరికి వచ్చేవాళ్ళు.
హ్మ్.
అలా మిగతా డిపార్ట్మెంట్స్ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
యాక్చువల్గా నాకు ఫస్ట్ నుంచి కూడా అంత బిజీ ప్రాక్టీస్ చేయాలని అనిపించేది కాదు.
హ్మ్.
ఫ్యామిలీ లైఫ్ ఉండాలి, hospital life, professional life balance చేసుకుని ఉండాలి అని అనుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అనుకోకుండానే అది మిగతా బ్రాంచెస్ పెట్టాలి, లేకపోతే పేషెంట్స్కి బెడ్ సరిపోయేవి కాదు, వాళ్ళు మీ దగ్గరే వెళ్తాం మేడం, మీరేదో చేయండి మేడం అని అంత ట్రస్ట్తో మాట్లాడేవాళ్ళు.
హుహు. చేస్తే మాట్లా సో
అప్పుడు మళ్ళీ సరే మళ్ళీ సనత్ నగర్లో ఇంకొకటి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్.
ఇంకొకటి మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్తో స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్తో. మరి సరే, డాక్టర్గా మీరేమో ఈ విధంగా ప్రెగ్నెంట్ లేడీస్కి సేవ చేయటం, మినిమం ఛార్జెస్తో పేషెంట్స్ని ట్రీట్ చేయటం ఒక ఎత్తు అయితే, మీరు నాలుగైదు మీటింగ్స్ కండక్ట్ చేసి ముగ్గుల పోటీలు పెట్టడం, అలాగే ఒకసారి జయప్రకాష్ నారాయణ గారు లాంటి మేధావులను తీసుకుని వచ్చి ఏదో సంథింగ్ కార్యక్రమం, ఏ కార్యక్రమం ఆ children save the girl child అనేటటువంటి కార్యక్రమాలు కూడా మీరు పెడతా వస్తున్నారు కదమ్మా.
నవంబర్ చిల్డ్రన్స్ డే రోజు save the girl child.
మరి ఒకవైపునట్టు ప్రాక్టీస్ చూసుకుంటూ మళ్ళీ ఈ ముగ్గుల పోటీల కార్యక్రమాలు, మళ్ళీ సేవ్ the girl child లాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం, ఇంకా స్కూల్స్కి చిన్న పిల్లలకి, ఆర్ఫెన్స్ పిల్లలకి వీళ్ళకి కూడా సర్వీస్ చేస్తున్నారు కదా. మరి దానికి దీనికి మీకు ఎట్లా పొంతన కుదురుతుంది?
ఫస్ట్లో చెప్పినట్టుగానే నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు ఒకటి quality treatment with లో cost.
అసలు ముగ్గుల పోటీ ఎందుకు పెట్టినట్టు అదే డాక్టర్గా?
అదే అదే లేడీస్కి మేము బాగా క్లోజ్ కదా, వాళ్ళ లేడీస్ వాళ్ళ రుచులు అభిరుచులు అన్నీ మాకు తెలుస్తాయి. సో దానికోసమని even I'm also a lady, నాకు కూడా కొంచెం ఉంటాయి కదా కొన్ని.
అదే డాక్టర్గా కాకుండా బీయింగ్ లేడీగా మీ మనసులో ఉన్న వాటిని కూడా ఆ విధంగా తీర్చి వాళ్ళని మోటివేట్ చేయడం కోసం.
డాక్టర్ కాదు మోటివేట్ చేద్దాం. అండ్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఒకటి మా విజన్ అమ్మ, సామాజిక బాధ్యత.
సామాజిక బాధ్యత.
సో అది ఎప్పుడు నిర్వర్తించాలని అది అది కూడా చేయాలని బాగుండేది ఫస్ట్ నుంచి కూడా. అందుకనే మేము ప్రెగ్నెంట్ లేడీస్కి ప్రతి నెల తొమ్మిదో తారీఖు ఫ్రీ చెకప్ చేస్తాం. ఆ రోజు కన్సల్టేషన్ ఫీ ఏమి ఉండదు. అది నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ వన్ ఫస్ట్ మంత్ నుంచి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా మానలేదు. పెళ్ళికి వెళ్ళనివ్వండి, పండగ రానివ్వండి, ఏదైనా సరే ఆ రోజు మాత్రం చూడకుండా ఉండటం అనేది ఉండదు. కంపల్సరీగా నైన్త్ క్యాంప్ జరుగుతుంది. అండ్ మూడు వందల వరకు వస్తారు ఆ రోజు పొద్దున్నే ఐదింటికే వాళ్ళు రిజిస్టర్ చేసుకొని కూర్చుంటారు పాపం. ఆ రోజు మెయిన్ ఏంటంటే కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది అండ్ ఇన్వెస్టిగేషన్స్ వాటిల్లో ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఉంటుంది. అండ్ మేము ప్యాకేజ్ పెట్టాము, normal delivery ten to twelve thousand with medicines and section అయితే ఎయిటీన్ థౌజండ్. ఇది చాలా నామినల్ ఛార్జెస్ మాకు, అసలు ఓన్లీ మెడిసిన్స్ దానికే అవుతుంది. ఇది పెట్టింది కూడా main motivation hospital deliveries encourage చేయటానికి. ఎందుకంటే వాళ్ళు హాస్పిటల్ అంటే భయపడకూడదు, మన మన మనకి అందుబాటులో ఉంది అని వాళ్ళకి అనిపించేటట్టుగా ఉండాలనే దానికోసమని అది స్టార్ట్ చేసాము. దానికి మంచి స్పందన వచ్చింది. అండ్ ఆ రోజు మధ్యాహ్నం ఆల్మోస్ట్ సాయంత్రం ఆరు ఏడు అయిపోతుంది. అందుకని పేషెంట్స్ అంతవరకు వెయిట్ చేయటం వాళ్ళకి ఇబ్బంది అవుతుందని మధ్యాహ్నం భోజన సదుపాయం కూడా కల్పించాము.
మా మధ్యాహ్నం లంచ్ పెడతాము,
లంచ్ కూడా మీరు అక్కడే?
లంచ్ పెడతాము. కొంతమంది పేషెంట్స్ వాళ్ళే మోటివేట్ అయ్యి కొంతమంది వాళ్ళే స్పాన్సర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓహో, పేషెంట్స్ అంటే మీ సేవా కార్యక్రమాలకు వాళ్ళే ముగ్ధులవుతున్నారు.
దానికి మంచిదాన్ని వద్దు అలాగా
అమ్మా, మరి మీరు ఇట్లా చేస్తున్నప్పుడు కుటుంబం నుంచి మీకు ఏ రకమైన సహకారం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ అండ్ కుటుంబ సహకారం లేకుండా మాత్రం ఇవన్నీ చేయటం చాలా కష్టం, ఎస్పెషల్లీ ఫర్
మీ హస్బెండ్ కానీ?
లేడీస్కి ఎస్పెషల్లీ. ఎందుకంటే జెంట్స్ ఏదైనా చేయటానికి వాళ్ళకి పెద్ద ఆటంకాలు ఏమి ఉండవు, కానీ as a lady career and house household activities చూసుకోవటం అనేది కుటుంబ సహకారం లేకుండా చేయలేము. ఎందుకంటే ఒకటి పిల్లల బాధ్యత ఎంత లేదనుకున్నా తల్లి తర్వాత ఎవరైనా, అది ఎంతమంది చూసి ఎంత పని వాళ్ళని పెట్టండి, ఎంత ఇన్లాస్ ఉండనివ్వండి, ఎవరున్నా సరే తల్లి చూసుకునేంత దానికి వేరే ఆల్టర్నేటివ్ ఏం లేదు.
అవును, లేదు. అవును.
అది చూసుకోవాలంటే కొన్ని బాధ్యతలు కుటుంబంలో వేరే వాళ్ళు పంచుకుంటేనే చేయగలుగుతాం. అది మాత్రం నాకు హండ్రెడ్ పర్సెంట్ సహకారం మా అత్తగారు, మా హస్బెండ్, అన్నిటికన్నా ఎక్కువ మా అమ్మ. మా అమ్మగారు లేకుండా నేను ఈ స్థాయికి వచ్చేదాన్ని కాదేమో. ఎందుకంటే ముందు చెప్పినట్టుగానే మా అమ్మాయి అబ్బాయి అన్న ఇది లేకుండా నాకు ప్రతి దాంట్లోనూ కష్టమైన సుఖమైన అన్నిట్లోనూ వాళ్ళు నిలబడి చేశారు,
చేశారు. ఆ సహకారం ఉంది కాబట్టి చేయగలుగుతున్నారు.
చేయగలుగుతాను.
ఇప్పుడు ఇంకా మీరు ఈ గర్ల్స్ని గురించి కొన్ని తీసుకునేటటువంటి కేర్ కూడా నేను విన్నానమ్మా. అది ఎట్లా చేస్తున్నారు ఆ కార్యక్రమం? అది నాకు ఎందుకంటే నన్ను కూడా బాగా బాధతో తొలిసే విషయం అది. అది కూడా మీరు కొంత కేర్ తీసుకుంటున్నట్టు కూడా విన్నాను. అది ఎట్లా చేస్తున్నారు?
అది నేను ఒకసారి మాకు కాన్ఫరెన్స్లు జరుగుతుంటాయమ్మా, అవి ఆ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు దాంట్లో టాపిక్ మెయిన్గా అడల్ట్స్ అండ్ ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద ఒక కాన్ఫరెన్స్ వర్క్షాప్ పెట్టారు. అడల్ట్స్ అండ్ నేను అటెండ్ అయ్యాను దానికి. అందులో చెప్పిన విషయాలన్నీ నాకు చాలా కొత్తగా అనిపించాయి, కొత్తవి కాదు చాలా యూస్ఫుల్ అనిపించింది సొసైటీకి కూడా. సొసైటీలో అడల్ట్స్ అండ్ దాని మీద స్ట్రెస్ చేయాల్సిన ఇంపార్టెన్స్ చాలా ఉంది అనిపించింది యాజ్ ఎ గైనకాలజిస్ట్. సో వచ్చిన తర్వాత మళ్ళీ నేను మా కొంతమంది లేడీ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్స్ ఉంటారన్నమాట మా దాంట్లో, కొంతమంది పేషెంట్స్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వటం చేయటం, వాళ్ళని కూర్చోబెట్టి అడిగాను. సో ఇట్లా టీనేజ్ గర్ల్స్కి ప్రాబ్లమ్స్ ఉంటాయా స్కూల్లో పిల్లలకి, ఇట్లా వాళ్ళ క్లాసులు చెప్దాం అనుకుంటున్నాం ఏంటి అంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా అవసరం ఉంటుంది మేడం చెప్దాము అని చెప్పి. సరే ఒకసారి ట్రై చేసి చూద్దాం అసలు ఎలా ఉంటుందని చెప్పేసి ఒక స్కూల్ ఒక ప్రిన్సిపల్ని అడిగితే ఫస్ట్ ఏం చెప్తారు మీరు అని అడిగారు. అంటే చెప్పాము ఇట్లా అసలు పీరియడ్స్ అంటే ఏంటి, అవి ఎందుకు వస్తాయి, పీరియడ్స్ టైంలో ఏమి కేర్ తీసుకోవాలి, ఎందుకు కేర్ తీసుకోవాలి, అలాగే సెక్షువల్ అబ్యూజ్ అంటే ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి, దానికి వాళ్ళ ప్రొటెక్షన్కి ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్తా ఉంటే ముందు కొంతమంది ఒప్పుకోలేదు. ఎందుకంటే this is the thing they did not think that you have to talk in open, ఇట్లాంటి బయట మాట్లాడకూడదు ఓపెన్గా అనే ఇంకా అదే స్టేజ్లో ఉన్నారన్నమాట.
వాళ్ళు వచ్చిన తర్వాత నేను ప్రిన్సిపల్ని పర్సనల్గా వెళ్ళి, లేదండి దీని ఇంపార్టెన్స్ చాలా ఉంది, ఒక్క క్లాస్ మీరు వినండి, విన్న తర్వాత మీరు అప్పటి అప్పటికి నేనంటే నేనే సారీ చెప్తాను వాళ్ళ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఏదైనా తప్పు అనిపిస్తే కనుక మీకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పాను. సో వాళ్ళు అయిష్టంగానే అరేంజ్ చేశారు. ఆల్మోస్ట్ ఎయిత్ నైన్త్ క్లా టెన్త్ ఒక సిక్స్టీ సెవెంటీ ఆడపిల్లలు, అందరు అందమైన హ్యాపీగా నవ్వుతా తులుతా, వాళ్ళని చూస్తే నాకు ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది ఎప్పుడైనా సరే క్లాసుకి వెళ్ళినప్పుడు, అంత హ్యాపీగా ఉంటుంది. సో వాళ్ళ క్లాస్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఇదేంటంటే we have to know our body. బాడీలో ఇప్పుడు మన చిన్నప్పుడు పిల్లలకి కళ్ళ నీ కళ్ళేవి, నీ ముక్కేది, నీ మూతేది అని చెప్తూ చూపిస్తాం.
అవును,
అని చెప్తే చాలా ఆనందపడతాం. అలాగే they have to know their body, even the internal organs also, that is చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే నేను ఆ పిక్చర్స్ ప్రొజెక్ట్ చేశానో అందరు చాలా ఫీల్ అయిపోయా ఊ అని చెప్పి చాలా సిగ్గుపడిపోయారు. Then I told this is not the time to shy, feel shy. ఇది ఎందుకు చెప్తున్నా, ఇది ఎందుకు నేను మీకు చూపిస్తున్నాను అనేది క్లాస్ అయిపోయిన తర్వాత దీని ఇంపార్టెన్స్ మీకు తెలుస్తుంది, మీరు సిగ్గుపడిన అవసరం లేదు, ఓపెన్గా మాట్లాడండి. This is the time where you have to open up, ఇది అందరి ముందు మాట్లాడాల్సింది అని చెప్తే వాళ్ళని కొంచెం కంఫర్ట్ జోన్ తీసుకొచ్చి ఆ తర్వాత బాడీ పార్ట్స్ ఏంటి, లోపల లేడీస్కి ఉండే పార్ట్స్ ఏంటి, అలాగే పీరియడ్స్ ఎట్లా వస్తాయి, అసలు పీరియడ్స్ వస్తే ఆడకూడదు, మగవాళ్ళతో మాట్లాడకూడదు, లేకపోతే ఆ రోజు ఇంట్లోనే ఉండాలని అని అంటారు. అది అది ఎందుకు అలా ఉండకూడదు, that is a very physiological thing. So అలాగా మెన్స్ట్రల్ టైంలో ప్యాడ్స్ అంత యూస్ఫుల్నెస్, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఫ్యూచర్లో వాళ్ళ హెల్త్ పాడవకుండా ఉండాలంటే ఆ ప్యాడ్స్ అంత యూస్ఫుల్ అనేది చెప్పాను. అలాగే సెక్షువల్ అబ్యూస్, సెక్షువల్ అబ్యూస్ అంటే ముట్టుకుంటేనే లేకపోతే రేప్ చేస్తేనే అబ్యూస్ కాదు. Even the talk, the see seeing. కొంచెం నా దగ్గర ఒక పేషెంట్ ప్రత్యక్షంగా వచ్చింది, కాలేజ్కి వెళ్ళట్లేదు, ఎందుకు వెళ్ళట్లేదమ్మా అంటే ఏం చెప్పేది కాదంట, నేను వెళ్ళనని చెప్పేసి రూమ్లో ఉండేది. One fine day she committed suicide. ఎందుకమ్మా అంటే నాకు కాలేజ్కి వెళ్తుంటే రోజు నన్ను టీజ్ చేస్తున్నారు, నాకు అవమానం తట్టుకోలేకపోతున్నాను. It is not the person who has done wrong, that is అందులో రాంగ్ చేసింది ఎవరు?
అబ్బాయి చేశాడు.
అబ్బాయి చేశాడు. బట్ the suffer అయింది అమ్మాయి.
అమ్మాయి.
ఎందుకు? ఈవెన్ అవేర్నెస్ లేక. సో అది ఏదైనా సరే what is bad touch, what is good touch అనేది ఉంటుంది. ముందు వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి. మీరు మీరు ఎప్పుడైతే డిస్కంఫర్ట్ వస్తారో, మీ జోన్ సేఫ్ జోన్ కాదు ఇది మనకి అని ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడు మీ క్లోజ్ ఫ్రెండ్కి కానీ, మీ మదర్కి కానీ, మీ టీచర్కి కానీ compulsory you have to reveal.
నువ్వు ఎప్పుడైతే చెప్తావో అప్పుడే నువ్వు ఆ సమస్య నుంచి బయటకు వస్తావు. ఎప్పుడైతే రివీల్ చేయవో లూజ్ అయిపోయి
అంటే కొంచెం ఎదుగుతున్న వయసులో దీన్ని బట్టి నువ్వు చెప్పినట్టు ఇంట్లో మదర్ కూడా చెప్పాలి, ఇవి
చెప్పాలి. యాక్చువల్గా మదర్ ఫ్రెండ్ అవ్వాలి అప్పటి నుంచి చాలు, మదర్ చెప్పాలి.
ఫ్రెండ్ అవ్వాలి అప్పుడు. అవును,
సెక్స్ సెక్షువల్ ఎడ్యుకేషన్ అంటే ఈవెన్ చాలా ఒకప్పుడు పేరెంట్స్ కూడా బాగా రిజెక్ట్ చేశారు, మన సొసైటీలో సెక్షువల్ ఎడ్యుకేషన్ పెట్టకూడదు అని చెప్పి.
ప్రికాషనరీ దానికి కూడా అవగాహనకు చెప్తా ఉంటే కూడా తప్పు కాదు కదా అది.
కాదు,
అది అది అవగాహన లోపం అంతే.
ఆ క్లాస్ అయిపోయిన తర్వాత అసలు టీచర్స్ పిల్లలు వాళ్ళు ఎంత ఇంప్రెస్ అయ్యారంటే, మాకు తెలివి ఎన్ని తెలియనివి ఎన్ని నేర్చుకున్నామండి. టీచర్సే వచ్చి మేడం మీరు చాలా బాగా చెప్పారు మేడం, మాకు తెలియని మా పిల్లలకి చెప్పాల్సినవి కూడా చాలా ఉన్నాయి ఇందులో అని పిల్లలు ఎన్ని క్వశ్చన్స్ అడిగారో. సైన్ అంత ఓపెన్గా చెప్పిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళ తర్వాత మిగతా క్లాసులు కూడా చెప్పమని చెప్పారు. అలాగా తర్వాత తర్వాత నెమ్మదిగా ఒక్కొక్క స్కూల్ పక్క స్కూల్ వాళ్ళు కూడా వీళ్ళకి వీళ్ళు చెప్పిన తర్వాత మా స్కూల్కి వచ్చి చెప్పండి మేడం, మా స్కూల్కి వచ్చి చెప్పండి అని మళ్ళీ వాళ్ళే వచ్చి రిక్వెస్ట్ చేసి చేశారు.
ఇంకా ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అట్లాంటివి కూడా చేస్తున్నావు అంట కదమ్మా.
బ్లడ్ డొనేషన్ ఇది కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, ఎందుకంటే యాజ్ ఏ గైనకాలజిస్ట్ మాకు బ్లడ్ లేక టేబుల్ మీద డెత్ అవుతున్నాయి చాలా ఉంటాయి. మెయిన్గా పెరి ప్రెగ్నెన్సీలో చనిపోయేది ఎక్కువ మంది బ్లడ్ లాస్ మూలంగా, అది చాలా కారణాలు ఉంటాయి. ఇంకా వేరే రీప్లేస్మెంట్ ఏమి ఉండదు, బ్లడ్ పోతే బ్లడ్ పెట్టాల్సిందే.
అంటే మరి డాక్టర్ జనరల్గా బ్లడ్ కావాలంటే ఏమంటే మీరు బ్లడ్ తెచ్చుకోండి అని చెప్పేసి వదిలేస్తారు, అది మా బాధ్యత కాదన్నట్టుగా. కానీ నువ్వేమో బ్లడ్ కూడా వాళ్ళతో కూడా డొనేషన్ క్యాంప్స్ పెట్టి మళ్ళీ పేషెంట్స్కి.
August fifteenth Jan twenty sixth ఆ రోజు అవేర్నెస్ ర్యాలీ కూడా పెడతాం యాక్చువల్గా. అంటే మేము ఒక ఏరియా తీసుకొని ఆ ఏరియాలో బ్యానర్స్ అన్నీ కట్టి స్లోగన్స్ ఇచ్చి బ్లడ్ ఇంపార్టెన్స్ ఎంత అనేది చేసి చేస్తాం అవేర్నెస్.
ఇంకా ఏం చేస్తున్నారు నీలిమ మీరు కార్యక్రమాలు?
మేము ఇంకా నేను మెయిన్గా ఉమెన్ అండ్ చైల్డ్ మీద నాకు నాకు చాలా ఇంట్రెస్ట్, ఉమెన్ ఎంపవర్మెంట్ మెయిన్.
స్త్రీ శిశు సంక్షేమం
స్త్రీ
దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ఎందుకంటే మదర్ మోర్ ఇంపార్టెంట్ కదా అందరికీ, మళ్ళీ గురువు. ఇంకా ఇంకా భవిష్యత్తులో ఏమిటి నీ ఆలోచనలు, ఇంకేం చేయాలనుకుంటున్నావు?
మా మదర్ ఒకటే చెప్పేదమ్మా, ఆడవాళ్ళు కంపల్సరీ ఫైనాన్షియల్గా ఎంపవర్మెంట్ ఉండాలి వాళ్ళకి. అంటే ఫైనాన్షియల్ ఇష్యూ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు సొంత
సాధిక తన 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 స్వావలంబన
అది ఉండాలి. సో అది నాకు చాలా నచ్చింది.
నచ్చింది.
అండ్ నాకు నేను అది ఫీల్, నేను ఆ స్టేజ్లో ఉన్న తర్వాత నాకు దాని ఇంపార్టెన్స్ కూడా తెలిసింది. అందుకని నేను ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మేము ఒక రెండు సూయింగ్ సెంటర్ స్టార్ట్ చేసాము.
అవునా?
ఒకటి సఫ్దర్ నగర్ అని బోరబండలో ఉంటుంది, ఒకటి మోతీనగర్లో. సో అందులో almost Mann per day two batches ఉంటాయి అన్నమాట. ఒక పది సూయింగ్ మిషన్స్ ఉన్నాయి, టీచర్స్ని పెట్టాము. సో బేసిక్స్తో పాటు ఈవెన్ ఫ్యాషన్ డిజైనింగ్ వర్క్ కూడా, బ్లౌజెస్, నైటీలు, లంగాలు అట్లాంటివన్నీ కూడా మినిమం బేసిక్ థింగ్స్ అన్నీ నేర్పిస్తారు. ఫ్రీగా నేర్పిస్తాం. ఫ్రీగా నేర్పించి వాళ్ళకి టెస్ట్కి కూడా పంపిస్తాం. ఆంధ్ర మహిళా సభ
మీరే ఫ్రీగా నేర్పించడం, మిషన్లు కూడా ఇస్తున్నారా?
కొంతమందికి మిషన్లు ఇస్తాము అండ్ వాళ్ళకి సర్టిఫికేట్ వచ్చేటట్టు చేస్తాం.
ఓకే ఓకే. ఆహా,
ఎందుకంటే ఆ సర్టిఫికేట్తో వాళ్ళు ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు అని.
నిజమే కదా నీలిమ, ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్క బ్లౌజు ఐదు వందలు నాలుగు వందలు లేకుండా ఒక్క బ్లౌజు కుట్టడం లేదు, చాలా పెరిగిపోయాయి. మామూలుగా అయితే డిజైనింగ్ బ్లౌజులు అయితే వేలలోనే ఉన్నాయట. మరి ఆ విధంగా ఒక రకంగా మీరు ఆ ఉపాధి కలిగిస్తే వాళ్ళు చాలా అద్భుతంగా. ఈ మధ్య నేను ఒక ఆవిడతో ఇట్లాగే విన్నాను, అమ్మ ఒకప్పుడు నాకు అట్లా ఉండేది పరిస్థితి, వాళ్ళ నెలకు చక్క బ్రహ్మాండంగా నాకు నేను పదిహేను వేలు సంపాదించుకుంటున్నాను, ఎందుకంటే నా భర్త తాగి వస్తుంటాడు, అతనికి ఏమీ సంపాదన లేదు, ఎవరో ఒక తల్లి ఇట్లాగే ఆదుకుంటే వాళ్ళ నెలకు పదిహేను వేలు నా పిల్లల్ని నేను పోషించుకోగలుగుతున్నాను. అట్లా ఎంతోమందికి నువ్వు దీని ద్వారా శిక్షణ ఇస్తూ మళ్ళీ ఉపాధి కల్పిస్తున్నావు. Very good.
వాళ్ళ నుంచి మనం నేర్చుకునేది ఎక్కువ ఉంటుందమ్మా ఒక్కోసారి.
ఎట్లా?
నాకు ఒక ఇన్సిడెంట్ బాగా గుర్తు. ఒక బ్యాచ్లో రెండు కాళ్ళు లేవు పోలియో అమ్మాయికి. ఇంట్లో చాలా పూర్ వాళ్ళు, అంటే ఒక వంద రూపాయలు ఇచ్చి ట్రైనింగ్ కూడా తీసుకోలేని పరిస్థితి. ఈ సెంటర్ గురించి తెలిసి చాలా రెగ్యులర్గా వచ్చేది అండ్ బెస్ట్ స్టూడెంట్ అనమాట. ఏది ఇచ్చినా అలా క్షణాల్లో కుట్టేది, చాలా బాగా కుట్టేది. ఆ అమ్మాయిని ఎగ్జామ్ తీసుకెళ్ళాలి మహి ఆంధ్ర మహిళా సభకి. ఆటోకి డబ్బులు లేవు వాళ్ళకి, బస్సులో బస్సు మిస్ అయిపోయింది ఏదో మొత్తానికి. మేమందరం యాక్చువల్గా వాళ్ళందరినీ ఒక వ్యాన్లోనే తీసుకెళ్తాము. ఆ రోజు ఆ వ్యాన్ కూడా మిస్ అయింది. తను మిస్ అయితే మా పిఆర్ఓ దగ్గరకు వచ్చి ఏడ్చిందంటే, నేను ఎగ్జామ్ ఇవ్వకపోతే ఎలాగా, ఇంత కష్టపడ్డాను అది ఇది అని చెప్పి. సరేనే మా అప్పుడు ఎవరు అందుబాటులో లేకపోతే ఆ అమ్మాయిని ఇచ్చి ఆటోలో పంపించాము. కానీ ఆటో పంపించేటప్పటికి అది బాగా ట్రాఫిక్ జామ్ అయ్యి వెంటనే తొందరగా వెళ్ళాలి, అటుపక్క క్రాస్ చేయాలి, నేను ఏదో వచ్చింది. ఆ బ్రిడ్జ్ ఆమె మెట్లు అట్లాగే ఎక్కి బ్రిడ్జ్ క్రాస్ చేసి ఎగ్జామ్ టైంకి వెళ్ళి సర్టిఫికెట్ చే పట్టు నా చేతుల నుంచి తీసుకుంటున్నప్పుడు ఆమె కళ్ళల్లో ఆనందం చూడ అమ్మా, నిజంగా నాకే నే I felt very proud really.
yes. అలాంటి సంభవించినప్పుడు ఎన్ని కోట్లు సంపాదిస్తే ఇలాంటి ఆత్మతృప్తి దొరుకుతుంది మనకి కదా.
రాదు రాదు
నిజమే, నువ్వు అన్నట్టు వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సినవి కూడా చాలా ఉంటాయి.
అది సరే.
సో ఈ సూయింగ్ మిషన్స్ ద్వారా వాళ్ళకు ఉపాధి. ఇంకా భవిష్యత్ ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా?
ఇంకొకటి, పిల్లలు రేపటి పౌరులు అన్నట్టుగా మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని నాకు ఒకటి బాగా అది.
ఎలా చేద్దాం అనుకుంటున్నావు?
ఇప్పుడు ఎవ్రీ డే మాకు ట్యూషన్ సెంటర్స్ ఉన్నాయి. అంటే మా చుట్టుపక్కల మోతీనగర్ చుట్టుపక్కల అసలు చాలామంది ఒకటే రూమ్లో ఫ్యామిలీ అంతా ఉంటారు. వాళ్ళు చదువుకుందాం అన్నా కూడా ఎక్కడ కూర్చుని చదువుకునే ఇది కూడా ఉండదు.
అండ్ స్కూల్స్ కూడా ఫీజులు తీసుకుంటున్నారు, పాస్ చేస్తారు. మా దగ్గర ట్యూషన్ స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంత దారుణంగా ఉందని.
కరెక్ట్, నేను చూశాను.
సిక్స్త్ క్లాస్ వచ్చిన వాడికి కూడా ఒక మీనింగ్ తెలీదు. ఇప్పుడు బనానా అంటే దాన్ని అరటిపండు అనేది కూడా చెప్పలేడు వాడు. అట్లా ఉంటుంది.
ఉచ్చారణ సరిగా
తెలుగులో అరటిపండు, ఇంగ్లీష్లో బనానా అనేది కూడా తెలియదు. మరి ఎట్లా పాస్ అవుతున్నారు అంటే వాళ్ళకి రిజల్ట్ వాళ్ళకి రిజల్ట్ కావాలి
అంటే పేరెంట్స్ ఏమో మార్క్సులు చూసి హ్యాపీ అయిపోతారు, వాడు క్వాలిటీ అసలు చూడటం లేదుగా.
చూస్తారు.
ఇప్పుడు ఎటువంటి విద్యను ఎట్లా అందిస్తున్నా మార్కే చూస్తున్నాడు. తల్లిదండ్రులు హ్యాపీ చేసేస్తే మన జోలికి రారు కదా అనేది ఉద్దేశంతో ఆ విధమైనటువంటి విద్యా విధానం జరుగుతుంది. నువ్వు అనేది కరెక్టే, నేను కూడా ఇది చాలా చోట్ల అబ్జర్వ్ చేశానమ్మా.
అసలు పేరెంట్స్ని పిలిచి మీ అబ్బాయి స్టాండర్డ్ ఇంతే ఉందమ్మా, ఇది కాదు సిక్స్త్లో కాదు ఫోర్త్లోకి రావాలంటే వాళ్ళు ఒప్పుకోరండి, ఒప్పుకోరు.
ఒప్పుకోరు ఒప్పుకోరు.
ఇంకా దా ఇంక ఇలా కాదని చెప్పేసి మేమే ఒక ఇంగ్లీష్ టీచర్ని, మ్యాథ్స్ టీచర్ని, సైన్స్ టీచర్ని, క్వాలిఫైడ్ టీచర్స్ని తీసుకొని every day five to seven free tuitions పెడుతున్నాం. అంటే థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు. ఎందుకంటే టెన్త్ క్లాస్ వాళ్ళు స్కూల్ వాళ్ళు వదలరు, అక్కడే స్టడీ అవర్స్ అని అదని పెడతారు. వాళ్ళకి ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే వచ్చి చెప్పించుకుంటారు.
తెప్పించుకుంటారు.
అండ్ థర్డ్ ఫిఫ్త్ వాళ్ళకి స్టడీస్ కన్నా కూడా ఎక్కువ ఆడించటము చేయించటం కోసం ఒక టీచర్ని పెట్టారన్నమాట. సో వాళ్ళకి ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి ఇంట్లో. ఏంటంటే అండ్ మెయిన్గా అసలు ఒక లేడీని మాట్లాడే భాష కూడా అమ్మ ఒకసారి ఎంత బాధ అనిపిస్తుంది అంటే వాళ్ళ నాన్న అలాగే మాట్లాడతాడు అంటాడు వాడు. సో ఎక్కడ లోపం, వాడిది కాదు తప్పు,
కాదు కాదు, తప్పు కాదు. అట్లాంటి వాతావరణంలో పెరుగుతున్నారు పిల్లలు.
పెరుగుతున్నారు. సో అప్పుడు చెప్పాము, నువ్వు గౌరవంగా ఉండాలి, నువ్వు చదువుకుంటున్నావు, నువ్వు చదువులో ఇది కూడా ఒక పార్ట్ అని చెప్పి ఇట్లాంటివి కూడా పర్సనల్ డెవలప్మెంట్ కూడా చెప్తుండే.
తప్పు చెప్పు ఇట్లాంటివి కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం. ఇప్పుడు నువ్వు చెప్తా ఉంటే నాకు నీలిమ గారితో మాట్లాడుతూ ఉంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి ఆయన ప్రేయర్లో to give me the strength to make my love fruitful in service, నాకు ఆ శక్తినిచ్చి నాకున్నటువంటి ప్రేమను సేవగా మార్చమని చెప్పినటువంటిది నాకు నీలో పూర్తిగా కనిపించింది. చాలా సంతోషం. తను కేవలం డాక్టర్గా ఉండి ఆ మాత్రం ఉద్యోగంతోనే సరిపెట్టుకోకుండా తన సేవను బహుముఖాలుగా విస్తరింపచేస్తూ ఎక్కడ బాధాతప్త హృదయాలు ఉన్నాయో అక్కడికంటూ తాను వెళ్ళి దీనిని ఒక సామాజిక బాధ్యతగా స్వీకరించాలి అనేటువంటి ఒక నేపథ్యంలో చేస్తున్నటువంటి నీలిమ గారు బహుదా అభినందనీయురాలు. అటువంటి నీలిమ గారికి మన జయ జయ శంకర టీవీ ఛానల్ తరపున బహుదా మన అభినందనలు తెలియచేసుకుంటూ సెలవు.